Hi, hello, నమస్తే, welcome to today's Telangana. నేను మీ మధు. ఇక చూసుకుంటే తెలంగాణ రాజకీయాల్లో ఒక ప్రకంపనలు సృష్టిస్తున్న రోజు రానే వస్తుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ రానే వస్తున్నాయి. ప్రజలకు చేరువవ్వాలన్నా, ప్రజల గుర్తింపు పొందాలన్నా ముఖ్యంగా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ లో వారి పట్టును నిలుపుకోవాలి. ఇప్పుడైతే మూడు పార్టీలు కూడా ఆ బరిలోనే ఉన్నాయి. నువ్వా నేనా అన్న పోటీలు అయితే రణరంగంలో యుద్ధంలా తలపిస్తున్నాయి. ఇక చూసుకుంటే తెలంగాణలో ముఖ్యంగా మూడు పార్టీల గురించి చర్చించుకుంటున్నారు. ఒకటి బీఆర్ఎస్, రెండు బీజేపీ, మూడు కాంగ్రెస్. ఇప్పుడు కాంగ్రెస్ గురించి చర్చించుకుందాం. నిజం చెప్పాలంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఎవరు ఊహించని రీతిలో 10 సంవత్సరాల తర్వాత, అదే ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన 10 సంవత్సరాల తర్వాత బీఆర్ఎస్ ని పక్కకు దోలి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కానీ ఎవరు ఊహించలేదు నిజంగానే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా అని. ఎందుకంటే కేసీఆర్, కేటీఆర్ వారి ఇద్దరి హయాంలోనే ఇక బీఆర్ఎస్ అయితే అధికారంలో ఉండి తెలంగాణను శాసించిన స్థాయికి పెరిగారు. ఇక వీరిదే శాసనం అన్న రీతిలో అయితే తెలంగాణలో నడుచుకుంటూ వచ్చింది. ఇక అనుకోని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకంపనలు సృష్టిస్తూ సంచలనంగా మారింది కాంగ్రెస్ విజయం. ఇక కాంగ్రెస్ విజయం తర్వాత లోపల అంటే కాంగ్రెస్ పార్టీ లోపలే ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్కరికి కూడా పొత్తు కుదరకపోవడం కూడా ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారుతుంది. అయితే రేవంత్ రెడ్డిని ఎప్పుడైతే సీఎం ని చేశారో అప్పటి నుంచే చాలా విభేదాలు తలెత్తాయి కాంగ్రెస్ పార్టీలో. ఇక కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకుడికి ఒకరికి పొత్తు కుదరడం లేదు, ఒకరికొకరు పడడం లేదు. అయితే వారిలో వారిలో గొడవలు పడడం కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇక చూసుకుంటే వారి గొడవలు ఇక ప్రజాపాలన పైన పడుతుందని కూడా చెప్పొచ్చు. ప్రజలు కూడా వీరి యొక్క గొడవలతో అసంతృప్తిగా ఉన్నారు. నిజానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం ఏంటి అని చూస్తే సూపర్ 6 పథకాలు. ఈ సూపర్ 6 వల్లే ప్రజల్లోకి వీరు వెళ్లడం జరిగింది. ముఖ్యంగా నిరుద్యోగులు, ఇక గవర్నమెంట్ ఉద్యోగులు వీళ్ళందరూ కలిసి కూడా కాంగ్రెస్ ని గెలిపించారనే వాదనలు కూడా ఉన్నాయి. ఏదేమైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తున్నారా అంటే అది నిజంగానే అటు ఇటు అన్నట్టు ఉంది. ఎందుకంటే 1-2 మాత్రమే ప్రజల్లోకి తీసుకెళ్లారు ఆ సూపర్ 6 లో. మరి మిగతా విషయాలు ఏంటి అంటే వారికి ఇప్పుడిప్పుడే గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే ప్రజలకు సూపర్ 6 హామీలను ఇచ్చాం కదా, ఆల్రెడీ 1 ఇయర్ దాటిపోయింది కదా, సో 1.5 ఇయర్ కి చేరువలో ఉన్న టైంలో ఇప్పుడు సూపర్ 6 అమలు చేయాలనే యోచన పుడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. అది ఎందుకా అని ప్రశ్నిస్తే స్థానిక సంస్థల ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, మళ్ళీ ఇదే సూపర్ 6 హామీలతో ప్రజల్లోకి మళ్ళీ వెళ్ళాలని చూస్తున్నారు. ఇక ఈ సూపర్ 6 ని అమలు చేసి ప్రజల నుంచి ఓట్లని తీసుకోవాలని చూస్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఏదేమైనా సరే ఆల్రెడీ 1.5 ఇయర్ గడిచిపోయింది. ఆ నెరవేర్చిన సూపర్ 6 లో 2-3 కూడా ప్రజల్లోకి పూర్తి స్థాయిలో వెళ్ళాయా అంటే అది కూడా స్పష్టత లేదు. కొందరికి అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కనీసం ఆ పథకాలు చేరువవ్వడం లేదు. 500కి గ్యాస్ అన్నారు, ఎక్కడ ఎవరికి వస్తున్నాయి? ఎవరికి రావట్లేదు. ఎవరు నిజమైన అర్హులో వారికే రావట్లేదు. ఇక మహిళలకు ఉచిత బస్సు సదుపాయం, ఓకే, not problem. అందరికీ ఉచిత బస్సు సదుపాయం అయితే ఉంది. ఎవరైతే తెలంగాణ నుంచి గుర్తింపు పొందిన మహిళలు ఉన్నారో వారికి ఉచిత బస్సు సదుపాయం ఉంది. ఇక నెల నెల మహిళలకు 2500 అన్నారు, ఎక్కడా లేదు. ఇక చూసుకుంటే వడ్డీ లేని రుణాలు అన్నారు మహిళలకి, అది కేవలం మాట వరకే పరిమితమైంది తప్ప అమల్లోకి మాత్రం రావట్లేదు. ఇప్పుడిప్పుడే మళ్ళీ వారి యొక్క సూపర్ 6 మాటలను కూడా ప్రజలు మర్చిపోయారేమో అని వాళ్ళు గుర్తు చేస్తున్నారు తప్ప అమల్లోకి మాత్రం రావడం లేదన్నట్టే తెలుస్తుంది. ఇక చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వ తీరైతే ఇలా ఉంది. ఇప్పుడు మనం బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి చర్చించుకుందాం. బీఆర్ఎస్ ప్రభుత్వం గడిచిన 10 ఏళ్లు కూడా తిరుగులేని శాసనం లాగా వారి రాజకీయ పరిపాలనను సాగించారు. ప్రజల్లోకి మమేకమవుదామని ఎంతో ట్రై చేశారు, కానీ అదంతా కూడా రివర్స్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఆ పగ్గాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చేజిక్కించుకుంది. ఇప్పుడు వారు కూడా ఊహించారు అధికారం చేజారిపోతుందని. ఇక చూసుకుంటే ఇక అంతర్గత కలహాలు కావచ్చు, లేకపోతే వారి యొక్క పార్టీలో ఉన్న కొన్ని గొడవలు కావచ్చు, ఇక సొంత పార్టీలో నుంచి కొంతమంది బయటికి వెళ్ళడం కావచ్చు, ఇక అధికారం లేక వేరే పార్టీలోకి చేరడం కావచ్చు, ఇలా చాలా రకాలుగా పార్టీ అయితే దెబ్బతింటూ వస్తుంది. ఇక చూసుకుంటే ఒకవైపు కాళేశ్వరం, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ ఇష్యూస్, ఇలా వారిని అన్ని రకాలుగా సమస్యలు చుట్టుముట్టాయని చెప్పొచ్చు. ఇక బీఆర్ఎస్ లో అయితే ఏకంగా తను నమ్ముకొని ఉన్న, అంటే ఎవరైతే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉన్నారో, ఇక అధినేత కేసీఆర్ ఉన్నారో, వారిద్దరు నమ్ముకొని ఉన్న వారే వారిని మోసం చేస్తున్న కొన్ని తీర్లు కూడా బయటపడుతున్నాయి. ఇక వారిని నమ్ముకొని ఉన్న కొంతమంది రాజకీయ నాయకులు కూడా పార్టీని వీడి బయటకు వచ్చేశారు. సో వారికి వారిలో పొత్తులేనట్టే తెలుస్తుంది. ఇక పార్టీని మళ్ళీ తిరిగి బలం చేకూర్చడానికి కూడా ఎంతో కష్టపడుతున్నారని చెప్పొచ్చు ఈ ఇద్దరు కూడా. ఏదేమైనా సరే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ అనేటివి వారికి ఒక చేదోడు వాదోడులాగా దగ్గర పడుతుందని చెప్పొచ్చు. మళ్ళీ ఒకవేళ పార్టీ ప్రజల్లో పుంజుకోవాలన్నా, ప్రజల్లో బలం పెంచుకోవాలన్నా సరే ఇదొక మైలురాయిలా అయితే కనిపిస్తుంది బీఆర్ఎస్ పార్టీ వారికి. ఏదేమైనా సరే ఇప్పుడు మరి వెయిట్ చేసి చూద్దాం, ఇక బీఆర్ఎస్ మళ్ళీ కూడా ప్రజల్లోకి వెళ్తుందా, ప్రజల్లో బలం చేకూరుస్తుందా అనేది. ఇక బీఆర్ఎస్ ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనం బీజేపీ గురించి చర్చించుకుందాం. బీజేపీలో మనం ఎక్కువగా వింటున్న సమస్య ఏంటంటే బండి సంజయ్, ఈటల రాజేందర్ మధ్య నడుస్తున్నటువంటి గొడవలు. ఎప్పుడైతే ఇక బీజేపీ యొక్క అధ్యక్షుడిని ఖరారు చేశారో అప్పటి నుంచే ఇంకా ఎక్కువ కలహాలు మొదలవుతున్నాయి బీజేపీలో. ఒకవైపు రాజాసింగ్ రాజీనామా, మరోవైపు బండి సంజయ్ ఈటల రాజేందర్ పై ఇండైరెక్ట్ గా అస్త్రాలను సంధిస్తున్నారు. ఇటు ఈటల రాజేందర్ కూడా రహస్యపు మీటింగ్లను పెడుతూ అటు బీజేపీ నుంచి బయటపడాలా లేకపోతే బీజేపీలోనే కొనసాగించాలా, నన్ను నమ్ముకున్న వారి పరిస్థితి ఏంటన్న ఆలోచనలు కూడా పడ్డారు ఈటల రాజేందర్. ఇక వీరి ముగ్గురి మధ్య నడుస్తున్న ఈ రాజకీయం కాస్త ఢిల్లీకి చేరింది. హస్తినాలో ఎంతగా అధికారంలో ఉన్నా సరే ఇక్కడ హైదరాబాద్ లో బీజేపీ పుంజుకోవాలంటే కష్టంగానే కనిపిస్తుంది. ఎందుకు అంటే ఆఖరి సీనియర్ నేత అయినటువంటి రామచంద్రరావుకి అధ్యక్ష పదవి కట్టబెట్టినప్పటికీ కూడా ప్రజలకు చేరువయ్యే నాయకుడు లేకపోవడం ఇక్కడ గమనార్హం. ఎవరైతే చేరువవుతారో ఆ నాయకుడిని నియమించకుండా ఎవరైతే పార్టీని ఎప్పటి నుంచో నమ్ముకుని ఉన్నారో కేవలం ఆ నాయకుడిని మాత్రమే నియమించడం జరిగింది. దీనివల్ల బీజేపీ ఇక తెలంగాణ రాష్ట్రంలో ఒక స్టెప్ వెనక్కి తీసుకున్నట్టే తెలుస్తుంది. ఇంతకు ముందు కనీసం డిపాజిట్లు కూడా దక్కని బీజేపీ తీరా చూస్తే లోక్సభలో కాంగ్రెస్ కి సమానంగా 8 సీట్లను సాధించింది. ఇక ఈ లోక్సభ ఎలక్షన్ ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. మరి వీరిలో వీరే గొడవలు పడుతున్నారు, ఒక సమన్వయత లేదు, ఒక గాడి లేదు. ఇటువంటి సమయంలో ఇక బీజేపీ మళ్ళీ ప్రజల్లోకి వెళ్తుందంటారా? మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ వీళ్ళకు ఒక ఆయుధంలా పనిచేయాలి. ఇటువంటి పరిస్థితుల్లోనే వీళ్ళు ఒకరికొకరు యమునా తీరం అన్న రీతిలో అయితే గొడవలు పడుతున్నారు. మరి వీరి పరిస్థితి ఏంటనేది కూడా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ లోనే తెలుస్తుంది. ఏదేమైనా సరే ఈ మూడు పార్టీలకు ఇది ఒక అస్త్రంలా తెలుస్తుంది. ఏ మేరకు మనం ప్రజల్లోకి వెళ్ళాం, ఏ మేరకు మనం ప్రజల బలాన్ని పుంజుకున్నాం అన్న తీరైతే ఇప్పుడు బయటపడుతుంది. మరి మనం అందరం కూడా వెయిట్ చేసి చూద్దాం, స్థానిక సంస్థల్లో ఎవరు విజయం వరిస్తారో, ఎవరు ప్రజలకు చేరువవుతారా అనేది. మరి మీకేమనిపిస్తుంది? స్థానిక సంస్థల ఎలక్షన్ లో ఎవరిది పై చేయి, ఎవరు విజయాన్ని సాధిస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.